మా అన్నయ్యకి మా వదినతో అయ్యింది.
ఓహో,
మా బావగారితో మా చెల్లెకి అయ్యింది.
వాళ్ళ ఆయనతో నీకు, వాళ్ళ ఆవిడతో నీకు అవుద్దా? పేర్లంటే ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి?
మరి పెళ్ళిళ్ళంటే ఎలా ఉండాలి?
ఎలా ఉండాలండి?
ఒకటా రెండా? ముచ్చటగా మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి నాకే.
మూడు ఎవరికి ఏంటి? ఇక్కడ ఒక పెళ్ళి అవడానికి కష్టంగా ఉందండి, ఇంక మూడు పెళ్ళిళ్ళు ఎలా చేసుకున్నారండి?
ఆ దుర్మార్గుడికి ఎంత సంతోషంగా ఉందో. ముచ్చటగా మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి.
మూడు పెళ్ళిళ్ళు ఏ విధంగా అయ్యాయండి?
ఆ మూడు పెళ్ళిళ్ళు ఎలా చెప్పి చెప్తా నేను. పెళ్ళాడి తీరాలన్నారు మా నాన్నారు.
పెళ్ళాడే తీరాలన్నారు.
మొదట నాకు జరిగింది పెళ్ళి.
ఆహా,
మా ఆవిడ నేను పాలకొల్లు సినిమాకి వెళ్ళి వేసుకున్నాము ఇంతకిళ్ళి.
ఎల్లి చెల్లి ఎల్లి అయ్యో
మా ఆవిడ సినిమా హాల్లోకి వెళ్ళి తిరిగి రాలేదు మళ్ళీ. పక్కింటి అప్పారావుతో గోయింగుట్టు అప్పనపల్లి.
అదే
వెంటనే ఇంటికి వచ్చేసాను.
ఆహా, ఏమని?
మా నాన్నగారిని అడుగుతున్నాను, నాన్నగారు నాన్నగారు మా ఆవిడ మిస్ అయిపోయింది, నాకు రెండో పెళ్లి చేస్తావా చెయ్యి, లేదా భోంచేస్తాను కాలువలో పడిపోతాను, మళ్ళా వస్తాను భోంచేస్తాను చెరువులో పడిపోతాను.
నాన్నగారు నాన్నగారు మిస్ అయిపోయింది. ఆ ఆ ఆహా ఓహో వస్తాను. ఈ భోజనం చేసి చెరువులో పడిపోవడం ఏంటి? భోజనం చేసి కాలువలో పడిపోవడం ఏంటండి?
నాకు చాలా వస్తుంది.
ఆస్తా
మెట్ట మీద మూడు ఎకరాలు, ఏట్లో ఏడు ఎకరాలు.
అబ్బో అక్కడే ఉంటుందిలేండి.
తుఫాన్లు వచ్చినప్పుడే పండుతుంది. నా బాధ పడలేక మా నాన్నగారు తిరిగి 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 ఒక మంచి సంబంధం చూశారు.
తిరిగి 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 మంచి సంబంధం చూశారు.
ఒరే అబ్బాయి, ముందు పెళ్లిలా కాకుండా ఈ పెళ్లి చాలా గ్రాండ్గా చేద్దాం, పల్లకీలో ఊరంతా ఊరేగిద్దాం, పల్లకి నేను తెస్తాను, నువ్వు వెళ్ళి బ్యాండ్ మేళం తెచ్చుకోమన్నాడు.
అబ్బాయి ఆహా గ్రాడే చేద్దాం, ఊరేగిద్దాం. తెచ్చుకున్నారండి
మా రమణ గారి ద్వారా ఒక బ్యాండ్ మేళం అక్కడ జంగారెడ్డి కూడా తెచ్చుకుంటున్నారు.
మీ రమణ గారు. ఈ మధ్యన కొత్తగా పెట్టారంట కదా బ్యాండ్ మేళం.
ఆ చక్కగా వెళ్ళి పది మంది అక్కడికి వెళ్ళాను. నమస్కారం అండి బ్యాండ్ మాస్టర్ గారు,
ఆహా నమస్కారం అండి.
మాకు పది మంది బ్యాండ్ వాచడానికి ఫుల్ బ్యాండ్ కావాలి, డబ్బులంతా తీసుకుంటారన్నాను.
ఆహా ఎంత అన్నారండి?
పదివేలు ఇమ్మన్నారు.
పదివేల
ఏమిటా కొత్తగా నేర్చుకున్నారు పదివేలు అంటే?
అంత
అలా కాదు, ఐదు వేలు ఇస్తానన్నాను.
వస్తానన్నారా?
టోపీలు వద్దు, డ్రెస్సులు వద్దు, మామూలు బట్టలతో వాయిస్తే ఎంత తీసుకుంటారన్నాను.
ఎంత అన్నారు?
ఐదు వేలు ఇమ్మన్నారు.
సగం సగం తగ్గిపోయిందండి రాజుగారు.
పదివేలు కానీ ఐదు వేలకు వచ్చేసారు, బాగా తగ్గిపోతున్నారే. ఇంకో ప్లాన్ వేశాను, బనోళ్ళు కడ్డారులతో వచ్చి వాయిస్తే ఎంత తీసుకుంటారన్నాను.
ఏమని వాగించినా వాగించేస్తారు వాళ్ళు, రెడీగా ఉన్నారు.
మూడు వేలు ఇమ్మన్నారు.
ఎంత? మూడు వేల ఏడు వేలు తగ్గిందండి.
మొదటి మొదటి బేరం నాదే.
మీ బేరమే మంచి బేరం వెళ్ళింది.
ఇంక లాస్ట్ ప్లాన్ వేశాను, అసలు ఏమీ లేకుండా వచ్చి వాయిస్తే ఎంత తీసుకుంటారు?
బ్యాండ్ వాయించడం కాదు, ముందు నన్ను వాయించేశారు అక్కడ.
ఆహా, మంచి పని చేశారు.
పల్లకీలో ఊరేగింపు పెట్టాం.
ఆహా, నాకయింది.
నీకు పెళ్ళయిందా? పల్లకీలో ఊరేగవా?
ఏదేను?
పల్లకీలో పెళ్లి కుమార్తెలు కూర్చుంటుందో పెళ్లి కుమారులు కూర్చుంటారో ఒకసారి చెప్పమ్మా.
ఓహో అదా, పెళ్లి కొడుకు తల దించుకుని కూర్చుంటుంది, పెళ్లి కొడుకు తల ఎత్తుకొని కూర్చుని ఉంటారు.
పల్లకీలో నువ్వు చెప్పిన రెండు జరగలేదు.
మరి జరగదు
పల్లకీలో నేనే తల వంచుకున్నాను. మా ఆవిడ నాలుగు పక్కల చూస్తుంది, ఏమైనా పాత ఖాతాలు ఏమైనా వచ్చాయేమని.
ఏమిటి?
ఇది మొదటి కేసాలే అబ్బా అమ్మాయి, మొదటి పెళ్ళలాగా అయిపోయిందని నేనే సొంతంగా తిరిగి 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 ఒక మంచి సంబంధం చూసి ఆ ఒక మంచి సంబంధం చూసుకున్నాను.
ఇది కూడా మొదటి పిల్లలు అయ్యింటిదా అనుకున్నాం. ఎక్కడి నుంచి తీసుకొచ్చా? ఎక్కడి నుంచి తీసుకొచ్చా? ఆహా,
మరి బాగోలేదని పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టమన్నాను.
పెట్టమన్నారు.
ఆ పంతులు గారు ఏం చేశారు?
ఏం చేశారు?
రాత్రి రెండు గంటలకు పెట్టారు ముహూర్తం.
రాత్రి రెండు గంటలకా?
ఎవరు చూస్తారండి నా పెళ్ళి?
అలాగైతే జనాలు ఉండరు కదండి, చూడరు కదా.
ఎవరు చూస్తారు నా పెళ్ళి? అందరూ భోంచేసి పడుకుంటారు.
అవును, ఇలా కాకుండా
ఇలా కాదు, నా పెళ్ళి అతి వైభవంగా జరగాలి, ప్రేక్షకులందరూ ఈ రకంగా ఉండాలి.
ఎలాగుండాలి?
మంచి రెండు ప్రోగ్రాలు పెట్టాను.
ఎలాంటివి?
ఒకటి భోగం మేళం, రెండోది రికార్డింగ్ డాన్స్.
ఆహా, బా
ఈ భోగ ఈ భోగం మేళంకి ఒక ఊరు నుంచి అమ్మాయి తెస్తే బాగా ఆడరని రెండు ఊర్ల నుంచి ఇద్దరు అమ్మాయిలు తెచ్చేసాను.
బాగోదని ఎక్కడి నుంచి తెచ్చారు?
కాకినాడ కూని, రాజమండ్రి రాణి.
ఆహా, బా సూపర్ అండి.
ఆ మరి రికార్డింగ్ డాన్స్ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చేసాను.
ఆహా, పెట్టారు.
ఎలాగ స్టేజ్ కట్టాం, మైకా సొట్టా పెట్టాం.
మైకా సొట్ట అలాగే అడగండి, మైకా సెట్టు అనాలి.
ఓహో, మైకా సొట్ట
మైకా సొట్ట అన్నారనుకో సొట్ట బగిలాలు కొడతాడు.
మైక్ సెట్ పెట్టాం. చక్కగా ప్రేక్షకులందరూ కూర్చున్నారు. నేను స్టేజ్ మీదకి వచ్చాను.
ఆహా,
రాత్రి రెండు గంటలకు పెళ్ళంటే ఈలోగా నేనేం చేయాలి?
ఏం చేస్తారు?
స్పీచ్ ఇద్దాం మైక్లో.
వెద్దాం.
ప్రేక్షకులందరూ అల్లరి చేసేస్తున్నారు.
అబ్బా వచ్చారు.
ఇలా వచ్చాను మైక్ దగ్గరికి, మాట్లాడకండి, స్పీచ్ ఇస్తున్నాను. సోదరు సోదరు మల్లారా, ఇవాళ
ఏంటి ఇవాళ? ఈ వేళ ఏంటండి?
ఓ బాస్ బాగోలేదు, ఈ వేళ నా ఇది కలుపుకోండి మీరు.
ఈ వేళ ఏంటి ఏంటి ఇది? పెళ్ళి.
మీరందరూ వచ్చారు, నాకెంతో ఇదిగా ఉంది.
మీరందరూ వచ్చారు, ఆనందంగా ఉంది.
మాకు కలిగిందేదో అది ఇది పెట్టాం, పప్పు పప్పాన.
ఏంటి
మీరందరూ భోంచేశారు, నాకెంతో ఇదిగా ఉంది.
ఏంటి ఇది ఆనందంగా ఉంది.
మీరు పడుకోవడానికి ఇబ్బంది పడతారని ఇది పెట్టాం.
మంచం
అది మీరు కాస్త ఇదిగా ఉంటే
మీరు కోపం మీద ఉంటే
ఇది కాస్త అది అవుద్ది. మరి పెళ్లి కొడుకుని కదా, స్టేజ్ మీద స్టైల్గా ఉంటే ఒక్కొక్క అమ్మాయి ఇచ్చి నా పక్కన కొట్టి డాన్స్ కొట్టి వెళ్ళేలాగా బుక్ చేసుకున్నాను.
ఆహా,
మొదటి అమ్మాయిని పిలిచాను, అమ్మాయి కాకినాడ కూని వే డాన్స్ అన్నాను. అదో ప్రార్థనా గీతం ప్రారంభించింది.
ప్రార్థన
ఈ ఓ ఏ ఆ ఓ ఆ ఏ.